కూర ఏంటని అడగవా?
ఏం కూర ఈరోజు?
ఈరోజు పాలకూర చుక్కకూర. నువ్వు ఆకుకూరలు అనేటప్పుడే ముఖం సీరలించుకుంటావుగా, ఈరోజు ఆకుకూర పెడతాను, తినవలసిందే. చేయించుకుందాం.
అత్తయ్య గారు మరి పచ్చిమిర్చి వేయలేదు ఎందుకు?
అవునా, మర్చిపోయాను కదా, మన చెట్టు ఉన్నాయి కోసుకురావే కొన్ని.
రండి కోసుకొస్తా.
అబ్బో, ఆ చెట్టుని చూడు, ఆ కొమ్మని చూడు ఎన్ని ఉన్నాయో. ముదరయ్యే కొయ్యి, లేత కొయ్యొద్దు.
ఇటు చూడండి అత్తయ్య గారు ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి కదా.
అవును కదా, ఫ్రెష్గా ఉన్నాయి. మనం ఏం మందులు కూడా వేయలేదు. ఇలాగ ఎప్పుడైనా చెట్టు వేసుకున్నాం అనుకో, ఇంట్లో కూర సరిపో. పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇవి బాగా దోరగా వేయిన తర్వాత మనం ఆకుకూర వేసుకుందామండి. ఎందుకంటే ఉల్లిపాయ బాగా మగ్గాలి, లేదంటే కొంచెం తీపి వచ్చేస్తుంది కూర. ఉల్లిపాయలు మగ్గాయి కదా, కొంచెం మనం చుక్కకూర వేసుకుందాం. చుక్కకూరకేనండి మళ్ళీ పాలకూర వేసుకుందాం. చుక్కకూరకి పాలకూరకి పెద్ద తేడా ఏమి ఉండదు. చుక్కకూర ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. చాలామంది కాళ్ళ తీసేస్తారు, ఇలా కాళ్ళ తీయకూడదు. మనం సన్నగా తరుక్కున్నాం అనుకో ఊరికే ఆవిరికే మగ్గిపోద్దండి. కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసుకుంటే అయ్యిందేమో చూసుకుందాం. ఆకుకూర బాగా మగ్గింది కదండి, మనం ఉప్పు కారం వేసుకుందాం. కొంచెం కారం పులుపు ఉంటుంది కదా ఆకుకూర, కొంచెం కారం ఎక్కువే పట్టచ్చు. పసుపు, ఉప్పు అండి, ఉప్పు కొంచెం తగ్గించి వేసుకుందాం. ఇందులోనండి వాటర్ వేయక్కర్లొద్దు. వాటర్ వేసామనుకో మళ్ళీ కొంచెం, అంటే ఆకుకూరలోనే వాటర్ ఉంటుంది కాబట్టి ఇంక వాటర్తో పని లేదు. అయిపోయిందండి. నూనె కొంచెం ఇలాగా ఉటవుటలాడితే కనపడితే కూర అయిపోయినట్టే, వాటర్ లేదు, బాగుంది. ఇంకా
అబ్బబ్బా, ఏంటి అత్తయ్య గారు ఇంత కమ్మగా వాసన వస్తుంది?
ఆకుకూరే ఆకుకూర ఈరోజు ఈరోజు వైట్ రైస్ చేస్తాను, అందులో వేసి తిను.
ఆకుకూర ఇంత కమ్మగా వాసన వస్తుందా?
రోజు ముడి బియ్యం తింటున్నావు కదా, దాంట్లో చాలా టేస్ట్ ఉంటుంది.
చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఈజీగా మా అత్తయ్య గారు చేసి చూపించారో పాలకూర చుక్కకూర కూర. మీకు నచ్చితే ట్రై చేయండి. ఒకవేళ చేస్తే ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you all. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.